రేపే మనకు సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ షష్ఠి రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేస్తే చాలండి, గండాలు, మృత్యుదోషాలు, అలానే కాకుండా దరిద్రాలు ఇవన్నీ కూడా పోతాయన్నమాట. అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి ఖచ్చితంగా కలుపుకొని చెయ్యండి. ఈ విధంగా స్నానం చేస్తే ఏంటంటే కనుక కొంతమందికి చెప్పాలంటే కనుక కుజదోషము, అలానే కాకుండా రాహుకేతు ప్రభావాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. స్నానం ఈ విధంగా ఆచరిస్తే మీకు శరీరం శుద్ధి అయిపోయి మంచి ఫలితాలు లభిస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ యొక్క షష్ఠి రోజున ఖచ్చితంగా స్నానాన్ని ఈ విధంగా ఏంటంటే గనక ఆచరించాలన్నమాట. ముఖ్యంగా ఈ రోజు చేసే పూజకు కూడా చాలా ప్రాధాన్యత ఉంటుందండి. సంతానం లేని వారికి కూడా ఈ పూజ చేయటం వల్ల సంతానం కలుగుతుంది. అలానే కాకుండా కుజదోషము, నాగదోషము, సర్పదోషాలతో పాటు మనకుండే కొన్ని గండాలు, మృత్యు దోషాలు కూడా ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మనం బయటపడాలంటే గనక ఖచ్చితంగా కొన్ని నియమాలను అయితే ఆచరించాలన్నమాట. అసలు మనం ఏ నియమాలను ఆచరించాలి, స్నానం చేసే నీటిలో ఏం కలుపుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపేంటంటే కనుక మనము ముఖ్యంగా అండి ఉదయాన్నే లేవటం, ఇంటినంతా కూడా శుభ్రం చేసుకోవటం, అలానే కాకుండా ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, ఆ తర్వాత ఏంటంటే కనుక శుచిగా అండి మనము ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ రోజు తప్పనిసరిగా అండి స్నానం అనేది చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ షష్ఠి రోజు అండి దగ్గరలో ఉండే అంటే ఇంట్లో పూజ చేసుకుని దగ్గరలో ఉండే పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టకు ఏంటంటే కనుక పాలను సమర్పిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఈ రోజు వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. అలా ఆచరిస్తే ఏంటంటే కనుక సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని చాలామంది కూడా విశ్వసిస్తూ ఉంటారు కదా. ఖచ్చితంగా ఏంటంటే కనుక సంతాన ప్రాప్తితో పాటు మనకు చక్కటి ఫలితాలు కూడా ఉంటాయండి. అందుకే ఈ షష్ఠి రోజున తప్పనిసరిగా ఏంటంటే కనుక స్నానం చేస్తారు కదా. అలా స్నానం చేసేటప్పుడు ముఖ్యంగా ఈ రోజు అండి కొన్ని పదార్థాలను నీళ్ళల్లో కలుపుకుంటే ఆ నీటి ద్వారా ఏంటంటే కనుక మనం తెలిసి తెలియక చేసిన తప్పులు కావచ్చు, పాపాలు కావచ్చు, అలానే కాకుండా మనకుండే ఇబ్బందులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆ నీటి ద్వారా కొట్టుకొని పోతాయన్నమాట. ఈరోజు గుర్తుపెట్టుకోండి మీరు. ముఖ్యంగా ఏంటంటే కనుక స్నానం చేసే ముందే అండి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇంట్లో ఏంటంటే కనుక పసుపు నీళ్ళు చల్లుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక స్నానానికి వెళ్లే ముందు ఈ వస్తువులన్నీ కూడా మీరు సిద్ధం చేసుకోండి. ఇందులో కలుపుకునే వస్తువులకు ఏంటంటే అత్యంత శక్తి ఉంటుంది. ఇవి చాలా ప్రాధాన్యతను ఇవ్వబడే వస్తువులు, ఇవి చాలా పవిత్రమైన వస్తువులుగా పరిగణిస్తారు. ఈ రోజు పుట్టమన్ను దొరికితే అది తెచ్చుకోండి. ఒకవేళ మాకు దొరకదండి, మేము తెచ్చుకోలేమండి అనుకుంటే నార్మల్గా ఆ మట్టికి అంటే ఆ పుట్టమన్నుకు బదులు మీరు ఏంటంటే కనుక గంధం ఉంటుంది కదండి, ఆ గంధాన్ని కూడా నీళ్ళల్లో కలుపుకోవచ్చు అనమాట. ఆ గంధం కూడా కొంతమందికి అవైలబుల్ ఉండదు, కొంతమంది దగ్గర ఏంటంటే కనుక వేరే గంధం ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ రెండు వస్తువులండి మీరు నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే జన్మాంతర దరిద్రాలు పోతాయి. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది, మీ లైఫ్లో ఉండే కొన్ని అంటే ఇబ్బందులు పోతాయి, గ్రహాలు మీకు అనుకూలించటం, మీ స్థితిగతి అంతా కూడా సరిగ్గా ఉండటం, మీ బాధలు అన్నీ ఉంటాయి కదా అవన్నీ కూడా తొలగిపోవటం అనేది జరుగుతుంది. ఆ నీటి ద్వారానే ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇది కలపటం వల్ల నీళ్లు పవిత్రంగా మారుతాయి. కాబట్టి మీరేంటంటే కనుక స్నానం చేసే నీటిలో అండి కుదిరితే మీరు పుట్టమన్నుని చిటికెడు వేసుకొని దానితో పాటు కొంచెమంత రాళ్ళ ఉప్పుని కలుపుకొని చెయ్యండి. అలా పుట్టమన్ను దొరకకపోయినా ఒకవేళ సమయానికి గంధం లేకపోతే గంధం ప్లేస్లో పసుపు, అలానే కాకుండా కొంచెమంత గల్లులుప్పుని వేసుకొని స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించండి. ఈ స్నానం ఏంటంటే కనుక చాలా చాలా శక్తిని కలిగి ఉండే స్నానం అండి. ఈ స్నానం వల్ల ఏంటంటే కనుక మనకు హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఆ నీటి ద్వారా ఏంటంటే కనుక మన పాపాలన్నీ కూడా కడిగిపోతాయని చెప్పొచ్చు. ఆ నీటి ద్వారా మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఎప్పుడైతే మనం ఇవి వస్తువులు కలిపాం కదా, ఈ నీళ్లు మన శరీరాన్ని తాకుతాయో అప్పుడు మన శరీరం ఏంటంటే కనుక శుద్ధి అయిపోతుందన్నమాట. అలానే కాకుండా మనకు మంచి ఒక పాజిటివ్ వైబ్స్ అనేది వస్తుందన్నమాట. అందుకే స్నానాన్ని అయితే ఈ విధంగా చేసుకోండి. ఒక పూట ఈ విధంగా చేయండి, కానీ నార్మల్గా రెండు పూటల స్నానం చేస్తే మంచిదండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక సంతానం వల్ల కూడా ఇబ్బంది పడే వారికి ఈ స్నానం పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. అంటే ఎవరైనా సరేనండి ఈ విధంగా స్నానం చేయొచ్చండి. ఈ విధంగా స్నానం చేయటం వల్ల అయితే మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. ఈ రోజు ముఖ్యంగా ఎరుపు కానీ పింక్ కానీ గ్రీన్ కలర్లో ఉండే బట్టలు ధరించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిదనమాట. అలా కుదరకపోతే మీరేంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించండి, కానీ నలుపు బట్టలు మాత్రం ధరించకండి. అలానే కాకుండా గుడికి వెళ్ళేటప్పుడు చక్కగా చీర కట్టుకోవటం, అలానే కాకుండా పసుపు బట్టలు ధరించటం, తలను వీరబోసుకోకుండా జుట్టు వేసుకోవటం, కాళ్లకు పసుపు రాసుకోవటం, పాపిట్లో బొట్టు పెట్టుకోవటం, ఇలా ఏంటంటే కనుక చేసుకుంటూ చక్కగా అలంకరించుకుని వెళ్ళాలన్నమాట. అలానే ఇంట్లో కూడా అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటం ఉంటుంది కదా, దాన్ని క్లీన్ చేసుకుని పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఎర్రటి పుష్పాలను సమర్పించి ఎర్రటి అక్షంతలతో ఈరోజు దీప ధూప నైవేద్యాలతో పూజ చేయాలన్నమాట. అలా పూజ చేస్తే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకోండి. మనం నార్మల్గా ప్రతి పూజలో ఏంటంటే పసుపు రంగు వస్త్ర అంటే ఇలా పసుపు రంగులో ఉండే అక్షంతలను వాడతాం కదా, కానీ ఈ రోజు మాత్రం ఎర్రటి పుష్పాలు ఎరుపు రంగులో ఉండే అక్షంతలతో స్వామివారిని పూజిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పూజకు ముందు ఇవన్నీ కూడా సిద్ధం చేసేసుకుని మీరు పూజ చేసుకునేటప్పుడు దీపం ఈ విధంగా పెట్టుకోండి. దీపం ఏంటంటే కనుక ఇలా పెట్టడం వల్ల మీకు ఐశ్వర్యం లభిస్తుందండి. ఈ దీపం వల్ల కూడా ఏంటంటే కనుక మీకు ఇలా కుజ దోషాలు ఇవి తొలగిపోతాయి అనమాట. ఈ దీపం చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి ఒక రావి ఆకును తెచ్చుకొని దాన్ని శుభ్రం చేసి దానికి బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి ఆరు ఒత్తులను వేసి ఏంటంటే కనుక విడివిడిగా ఆరు ఒత్తులను వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత ఏంటంటే కనుక మృత్యు దోషాలు ఏర్పడుతున్నాయి. అలానే కాకుండా మృత్యు దోషాల నుంచి బయటపడాలంటే కనుక మీరు ఐదు ఆవగింజల్ని లెక్కబెట్టుకుంటూ వెలుగుతున్న దీపంలో వేసి మీరు దీపం వెలిగించండి. ఈ విధంగా ఏంటంటే కనుక ఈరోజు దీపం పెడితే ఖచ్చితంగా అండి మీకు ఏర్పడే గండాలండి అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఈ దీపం ఏంటంటే కనుక గండాలను పోగొట్టడానికి ఈరోజు మనకు చక్కగా సిద్ధిస్తుంది కాబట్టి ఇలా చెయ్యండి. అలానే ఏంటంటే కనుక జీవితంలో కష్టాలు పడుతూనే ఉన్నామనుకునేవారు ఆ కష్టాలు పోవాలంటే గనక ఇలా పసుపు రంగులో ఉండే ఆవాలు ఉంటాయి కదా, వాటిని ఏంటంటే గనక ఐదు గింజలు వేసి కూడా వెలిగించవచ్చు. ఒకవేళ ఇవే ఉంటే ఇవే వేసుకోండి, ఇవి లేవనుకుంటే మాత్రం నార్మల్గా మీ ఇంట్లో ఉండే ఆవాలు వేసుకోండి. ఆవాల దీపం ఏంటంటే కనుక చాలా చాలా శ్రేయస్కరం అండి. నిజానికి చెప్పాలంటే ఇది చాలా మందికి తెలియదు. ఆవాల దీపం వల్ల ఏంటంటే మన తలరాత సైతం మారుతుందండి, మనకుండే ఇబ్బందులు పోతాయన్నమాట. అందుకే ఆవాలను వేసేసి దీపం పెట్టండి. నల్లటి ఆవాలు ఏంటంటే గనక మంచి ఫలితాలను ఇస్తాయన్నమాట. నల్లటి ఆవాల వల్ల మనకు మంచి చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది కాబట్టి నల్లటి ఆవాలను వేసేసి ఏంటంటే గనక దీపం వెలిగించండి. దీపం కొండెక్కిన తర్వాత ఆ యొక్క ఆవాలను తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వెయ్యండి. పసుపు రంగు ఆవాలు వేస్తే కూడా మనకు ఫలితం ఉంటుంది. నలుపు ఆవాలు వేసి దీపం పెట్టినా కానీ ఫలితం వస్తుంది. ఏవి దొరికితే అవి వేసేసుకుని దీపం పెట్టండి. కానీ ఈ దీపం ఖచ్చితంగా ఏంటంటే కనుక దైవానికి అంకితం చేయబడే దీపం అని చెప్పొచ్చు. ఆ తర్వాత ఇంట్లో ఈ రోజు అండి ఇంకొకటి అనమాట, ఆరు ఒత్తులను మీరు ఏంటంటే కనుక విడివిడిగా వేసి వెలిగించవచ్చు, నాలుగు ఒత్తులను విడివిడిగా వేసేసి వెలిగించవచ్చు, రెండు ఒత్తులను ఒకటిగా చేసేసి కూడా వెలిగించవచ్చు, రెండు ఒత్తులను విడివిడిగా వేసేసి కూడా దీపం పెట్టొచ్చు. ఎలా దీపం పెట్టినా కానీ అది భగవంతుడికి చేరుతుంది. అలానే ఈరోజు యాలక్కాయని వేసి దీపం పెడితే మీకు ఏంటంటే కనుక చెప్పాలంటే ఇలా వ్యాపారంలో ఇబ్బందులు రావటం, వ్యాపారం సరిగ్గా ఉండకపోవటం, డబ్బు లేక నరకం చూస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక డబ్బు ఏదో ఒక రూపంలో రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక యాలక్కాయని వేసి ఈరోజు ఇంట్లో దీపం పెట్టండి. ఈ దీపం కూడా ఏంటంటే కనుక ఆ భగవంతుడికి చేరుతుంది కాబట్టి మనకు మంచి ఫలితం వస్తుంది, ధన సమస్య తీరుతుంది, ఆర్థికంగా బాగుంటుంది, ఫైనాన్షియల్గా కూడా మనకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఇలా యాలక్కాయని వేసేసి దీపం పెట్టేసుకోండి, మంచి రిజల్ట్ అనేది పొందండి. దీపం కొండెక్కిన తర్వాత మనం దీపంలో వేసిన వస్తువులు ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, తులసి మొక్క మొదట్లో మాత్రం అసలు వేయకూడదు. అలా వేస్తే ఏంటంటే ఫలితాలు అయితే ఉండవండి. అందుకే మీరు ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో తొక్కని ప్రదేశంలో వేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇంకొక దీపం అండి. ఈ దీపం ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే దీపం కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మనకేంటంటే సర్పదోషాలు ఉంటాయి, కుజదోషం ఉంటుంది, నాగదోషం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక రాహుకేతు ప్రభావాలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక ఈ రోజుతో అవన్నీ కూడా తొలగిపోవాలంటే రెండే రెండు మిరియాలను తీసుకుని ఏంటంటే వెలుగుతున్న దీపంలో వేయండి. వెలుగుతున్న దీపంలో ఈ రెండు మిరియాలు వేసి మీరు దీపం పెట్టుకుంటే మీకు అనేక రకాల దోషాల నుంచి మీరు బయటపడతారు. అంటే మనకేంటంటే కనుక ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక రెండు మిరియాలను వేసి దీపం పెట్టండి. చాలామంది కూడా ఈరోజు అంటే ఈ షష్ఠి రోజున తప్పనిసరిగా ఏంటంటే కనుక దీపంలో ఆవాలు కానీ ఎక్కువ శాతంలో అండి, నిజం చెప్పాలంటే కనుక ఈ యొక్క మిరియాలను కానీ వేసి పెడతారనమాట. ఈ రెండు చాలా శక్తివంతమైనవిగా భావిస్తారు కాబట్టి ఇలా వేసి పెట్టడం జరుగుతుంది. అలా అని రెండు కలిపి మాత్రం వేయకూడదు, విడివిడిగా అంటే వేసుకోవాలండి. ఏ సమస్య ఉంటుందో దానికి తగ్గట్టుగా మనం వేసేసుకుని దీపం పెడితేనే కదా ఆ దీపం వల్ల మనకు లాభం కలుగుతుంది. అదే మనం ఏంటంటే కనుక అన్ని వేసుకుని మనం పెట్టుకున్నామనుకోండి, దానివల్ల ఏం ప్రయోజనం ఉండదనమాట. పెట్టింది వేస్ట్ అయిపోతుంది, పూజ కూడా ఏంటంటే కనుక ఆ భగవంతుడికి చేరదు. కాబట్టి మీరు ఇలా చేయకండి. ఇంట్లో ఈ విధంగా దీపం పెట్టేసుకుని మీరు ఏంటంటే కనుక ఇక బెల్లంతో చేసిన పాయసం కానీ అలానే కాకుండా ఈరోజు ఈ విధంగా ఏంటంటే కనుక బెల్లాన్ని కానీ నివేదన చెయ్యండి. కొంతమంది ఈరోజు ఏంటంటే కనుక వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. ఇంట్లో పూజ చేసుకోండి, దీప ధూప నైవేద్యాలతో పూజ చేసుకుని తులసికోట దగ్గర కూడా దీపం పెట్టి నమస్కరించుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక దగ్గరలో ఉండే పుట్ట దగ్గరికి వెళ్ళండి. పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక పూజ సామాగ్రి అంతా తీసుకొని కొబ్బరికాయ తీసుకొని పాలు తీసుకొని వెళ్ళాలి. చాలామంది చేసే తప్పు ఏంటంటే కనుక పుట్టలో డైరెక్ట్గా పాలను పోస్తారు. అలా పొయ్యకండి. అలా పుట్టలో పాలను పోయటం వల్ల ఏంటంటే కనుక సర్పాలకు హాని కలుగుతుంది, సర్పాలు శపిస్తాయి, ఇంకా మనకేంటంటే పాపం పెరుగుతుంది. కాబట్టి డైరెక్ట్గా పుట్టలో పాలు పోయకూడదు. ఏంటంటే కొన్ని అంటే సర్పాలు మాత్రమే పాలను తీసుకుంటాయండి, అన్ని సర్పాలు ఏంటంటే కనుక పాలను త్రాగవన్నమాట. అందుకే పుట్టలో డైరెక్ట్గా పోయటం వల్ల ఏంటంటే కనుక వాటికి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మీరు పుట్టలో మాత్రం పాలను డైరెక్ట్గా పోయకండి. ఒక మట్టి పాత్ర పెట్టి లేదంటే కనుక ఒక చిన్న లాంటి గిన్నె పెట్టి అక్కడ ఏంటంటే కనుక పాలను పోస్తే డైరెక్ట్గా ఆ పాములే బయటికి వచ్చి పాలు స్వీకరిస్తాయండి. కానీ పుట్టలో కొంతమంది కోడిగుడ్లు వేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక పుట్టలో పాలను పోయటం, మనం తీసుకెళ్తాం కదా చిన్న చిన్న ప్రతిమలు ఉంటాయి కదండి, మనము ఇలా సర్పాలకు సంబంధించిన చేసుకొని వెళ్తాం కదా, అవి కూడా ఏంటంటే పుట్టలో వేస్తారు. అలా వేయకండి, వాటి వల్ల ఇబ్బంది కలుగుతుందన్నమాట. అవి అవాయిడ్ చేయండి. పుట్ట దగ్గరికి వెళ్ళి పుట్టకు నమస్కారం చేసుకుని పుట్ట చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత కుంకుమ పసుపుని చల్లి ఆ తర్వాత మనం పూజని ప్రారంభిస్తే చాలా మంచిదనమాట. ఇలా చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ అయితే మీరు పొందే అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు ఈ చెట్టుని తాకండి. ఈ చెట్టుని తాకితే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. అదేనండి రావి చెట్టుని. రావి చెట్టుని తాకటం వల్ల ఈరోజు మానవ జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ధనము విపరీతంగా ఆకర్షిస్తుంది, ధన సమస్య కూడా పోతుందన్నమాట. ఎవరైతే ఈరోజు రావి చెట్టుని తాకుతారో, రావి చెట్టు దగ్గర ఇది పడేస్తారో, రావి చెట్టు దగ్గర ఐదు నిమిషాలు ఈరోజు కూర్చుంటారో అలాంటి వాళ్ళ జీవితంలో ఏంటంటే కనుక చాలా మంచి రిజల్ట్ వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మన దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరికి మనం వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు ఒక చెంబడి నీటిని తీసుకుని అందులో కొంచెం కుంకుమ పసుపుని కలపండి. అలా కలిపిన నీళ్ళని ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గరికి తీసుకుని వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ముందుగా ఏంటంటే కనుక మీరు తీసుకెళ్లిన నీటిని సమర్పించి ఆ తర్వాత నమస్కారము చేసుకుని రావి చెట్టు చుట్టూ ఒక మూడు లేదా ఐదు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు దగ్గర కాసేపు కూర్చోండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ ప్రకృతిలో ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉన్న మొక్కలున్నాయండి. చాలా చాలా దివ్య ఔషధ గుణాలను కలిగి ఉన్న మొక్కలున్నాయి. అందులో ఒకటి ఏంటంటే కనుక రావి చెట్టు. రావి చెట్టు అత్యంత శక్తివంతమైనది, పవిత్రమైనది, చాలా చాలా పవర్ని కలిగి ఉండే వృక్షం అని చెప్పొచ్చు. మనం గమనించుకుంటే రావి చెట్ల దగ్గర కూడా మన కుల దేవతలు కావచ్చు, అంటే కొన్ని చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి, పెద్ద గుళ్ళు ఉంటూ ఉంటాయి. రావి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు కదండి. రావి చెట్టులో మహావిష్ణు కొలువై ఉంటాడు కాబట్టి రావి చెట్టు చాలా పవిత్రతకు ఏంటంటే కనుక మనం ప్ర పవిత్రంగా భావిస్తాము, పవిత్రకు నిలయంగా భావిస్తాము. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనదిగా కూడా మనము అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక ఈ విధంగా రావి చెట్టుని తాకినా, రావి చెట్టుని ఏంటంటే కనుక ప్రదక్షిణ చేసిన, సంకల్పం చెప్పుకున్న, రావి చెట్టు నీడలో కాసేపు కూర్చున్నా మన బరువు దిగిపోతుంది, భారం తగ్గిపోతుంది, మనం చెప్పుకున్న సంకల్పం సిద్ధిస్తుంది. రావి చెట్టుని తాకటం వల్ల మనకు ఐశ్వర్యం కూడా పెరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా రావి చెట్టుని తాకటం, ప్రదక్షిణలు చేయటం, రావి చెట్టు చుట్టూ ఏంటంటే కనుక చక్కగా మీరు ఇలా ప్రదక్షిణలు చేయటంతో పాటు కాసేపు కూర్చోండి, మీ మనసులో ఉండే బాధలు చెప్పుకోండి. కొంతమందికి ఏంటంటే కనుక రండి, నిజం చెప్పాలంటే జీవితంలో ఎప్పుడు కష్టాలే వస్తూ ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక కష్టాల బారిన పడిపోతారు, కష్టాల వల్ల ఇబ్బంది అంటే కలుగుతుంది, బాధలు కలుగుతాయి, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు మాకు ఇన్ని కష్టాలు వస్తున్నాయో తెలియక ఇబ్బంది పడే వాళ్ళకి ఈరోజు ఈ యొక్క రావి చెట్టు పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఒకవేళ విపరీతంగా కష్టాలు ఉన్నాయనుకోండి, ఒక పసుపు రంగు దారం తీసుకోండి, అంటే చిన్నదే అండి, ఐదు మడతలు వేయండి పెద్దగా మీ చేతి అంటే మనం ఏంటంటే కనుక బారెడు దారం తీసుకోండి. ఇలా మీరు ఏంటంటే కనుక ఇలా మన చేతి మన మూర అంటాం కదండి, అంత దారం తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఐదు మడతలు దారం తీసుకొని మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరంతా కూడా తాకిన తర్వాత నమస్కరించుకొని కాసేపు కూర్చొని తిరిగి ఇంటికి వస్తుండగా రావి చెట్టుకి ఏంటంటే కనుక ఈ పసుపు రంగు తాడుని కట్టండి. అలా కట్టేసి మనసులో ఏంటంటే కనుక ఉండే కష్టాలు చెప్పుకుంటే ఖచ్చితంగా తీరిపోయి మంచి చేకూరుతుందని శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఇది మర్చిపోకుండా చేసుకుని కష్టాలను తొలగించుకోండి. ఆ తర్వాత ఈరోజు షష్ఠి రోజున తప్పనిసరిగా ఆవుకి ఇది తినిపించండి. ఇలా తినిపించటం వల్ల మనం కోరుకుంది జరుగుతుంది. మన కోరికలు తీరటంతో పాటు మనం ఏదైతే అనుకుంటామో అది జరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఆవుకి ఈ విధంగా ఏంటంటే కనుక మీరు ఆహారం పెడితే మీకు మంచి ఫలితాలతో పాటు మీ లైఫ్లో ఉండే కొన్ని ఇబ్బందులు కూడా పోతాయన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక ఉద్యోగం రావట్లేదని బాధపడతారు. ఎలాగైనా సరే ఉద్యోగం రావాలని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఆవుకి ఈరోజు ఇది పెట్టడం వల్ల ప్రత్యేకించి ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలగటంతో పాటు అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. అలానే ఏంటంటే కనుక ఆవుని పూజించటం వల్ల అద్భుతమైన ఫలితం కూడా ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. గోవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోవుని తాకినా, గోవుని పూజించినా, గోవుకి ఏంటంటే కనుక కాళ్లకు పసుపు రాసిన, నుదుటి భాగాన పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి తాకినా మనకేంటంటే మంచి చేకూరుతుంది. మీ కోరికలు ఏవైనా ఉన్నా సరేనండి ఈ రోజు తీరాలి, ఈ రోజుతో మా కోరికలన్నీ కూడా తీరిపోవాలనుకునేవారు ఈ రోజు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా బెల్లంతో కూడిన ఆహారం పెట్టండి. కోరికలు తీరుతాయి, కోరుకున్నది జరుగుతుంది. అలానే కాకుండా మీరు కుబేరులాగా కూడా మారిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండాలంటే ఈరోజు ఖచ్చితంగా ఈ పని చెయ్యాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే దగ్గరలో ఉండే ఆవుల దగ్గరికి వెళ్ళి బెల్లంతో కూడిన ఆహారం పెట్టండి. ఒకవేళ బెల్లంతో కూడిన ఆహారం మాకు అందుబాటులో లేదు, కుదరదనుకునే వాళ్ళు ఏంటంటే కనుక గుర్తు పెట్టుకొని మీరు తోటకూరని తినిపించండి. తోటకూరని తినిపించడం మంచిదనమాట. బెల్లంతో కూడిన ఆహారం అంటే కనుక బియ్య పిండిని తీసుకొని అందులో ఏంటంటే కనుక బెల్లం నీళ్లు పోసి ముద్దలాగా చేసి పెడితే మన కోరికలన్నీ కూడా తీరటానికైతే అవకాశం ఉంటుంది. లేదంటే ఉలువలు బెల్లం దంచి చక్కగా ముద్దలాగా చేసి మీరేంటంటే కనుక ఆవుకు తినిపించినా మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆచరించండి.